కుప్పం గ్రామీణ విద్యుత్ సహకార సంఘం కార్యాలయంలో గురువారం ప్రత్యేక విద్యుత్ అదాలత్ C G R F chairman వి శ్రీనివాస ఆంజనేయమూర్తి అధ్యక్షతన నిర్వహించారు. కుప్పం గ్రామీణ విద్యుత్ సహకార సంఘం పరిధిలో విద్యుత్ వినియోగదారుల సమస్యలను పరిష్కరించే దిశగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు సభ్యులు తెలిపారు. ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం ఒక గంట ముప్పై నిమిషాల వరకు నిర్వహించిన కార్యక్రమంలో పది ఫిర్యాదులు వచ్చినట్లు అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఇందులో ఎక్కువగా బిల్డింగ్ సమస్యలపై, పోల్ షిఫ్టింగ్ మరియు ట్రాన్స్ఫార్మర్ల కొరకు వినతులు వచ్చినట్లు తెలిపారు. స్వీకరించిన వినతులను అరవై రోజులలోపు పరిష్కరిస్తామని, ఇకపై ప్రతి మూడు నుండి ఆరు నెలలకు ఒకసారి విద్యుత్ వినియోగదారుల సమస్యలు పరిష్కార వేదిక కుప్పంలో నిర్వహించబోతున్నట్లు తెలిపారు. గడిచిన పది సంవత్సరాల తర్వాత ప్రత్యేక విద్యుత్ అదాలత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక కుప్పంలో నిర్వహించడం గమనించదగ్గ విషయం. ఈ కార్యక్రమంలో సీజీఆర్ఎఫ్ సభ్యులు కె రామ్మోహన్ రావు, ఎస్ఎల్ అంజనీ కుమార్, శ్రీమతి గాయం ఈశ్వరమ్మ, kuppam resco డిఈ మదన్ మోహన్ మరియు kuppam resco సిబ్బంది పాల్గొన్నారు.